Welcome to Vision5 TV. Varun Sandesh, Vithika Sheru ఇద్దరు కూడా బిగ్ బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చాక బాగానే ఇమేజ్ పెరిగింది. వితికా షేరు ముందుగానే ఎలిమినేట్ అయ్యింది. వరుణ్ సందేశ్ మాత్రం చివరి వరకు వచ్చాడు. ఈ షోతో వరుణ్ సందేశ్ కు ఫుల్ పాజిటివ్ ఇమేజ్ రాగా వితికాకు నెగిటివ్ ఇమేజ్ వచ్చింది. బిగ్ బాస్ షోతో వచ్చిన ట్రోలింగ్ వల్ల డిప్రెషన్ లోకి వెళ్ళినట్టుగా రితికా షేర్ చెప్పుకొచ్చింది. ఇక బిగ్ బాస్ షో తరువాత వరుణ్ సందేశ్ ఆఫర్లు పెరిగాయి. వితిక అయితే ఈవెంట్లు, బుల్లితెరపై షోలు, యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా రీల్స్ తో సందడి చేస్తుంది. ప్రస్తుతం వితిక ఎక్కువ నిహారిక గ్యాంగ్ తోనే కనిపిస్తుంది. మహాతల్లి జాహ్నవి, నిహారిక, వితికాలు కలిసి చేస్తున్న సందడిని ఇన్స్టా యూజర్ల బాగానే గమనించి ఉంటారు. ఈ ముగ్గురు వెకేషన్ కు వెళ్తూ ఉంటారు. ఇక ఇప్పుడు కూడా ముంబైలోనే వీరితో పాటు సందడి చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇక వితిక ముంబైలో ఎంజాయ్ చేస్తుంటే వరుణ్ సందేశ్ మాత్రం హైదరాబాద్ లో ఇలా స్పెషల్ డిషెస్ వండుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. త్వరలో వచ్చే ఇలా వండి పెడతాను అన్నట్టుగా ఇన్స్టాలో వితికాకు ట్యాగ్ చేశారు. వావ్ అంటూ వరుణ్ స్టోరీకి వితిక కూడా రిప్లై ఇచ్చింది. ఇక వితిక ముంబైలో తన బెస్టీస్ బెస్టీ అంటూ తన ఫ్రెండ్కు బర్త్డే విషెస్ చెప్పింది వితిక. వరుణ్ సందేశ్ ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. బిగ్ బాస్ తర్వాత వచ్చిన క్రేజ్తో వరుణ్ వద్దకు ప్రాజెక్టులు వచ్చాయి. ఇక వస్తూనే ఉన్నాయి. కానీ సరైన సక్సెస్ మాత్రం ఇంకా కొట్టలేకపోతున్నాడు.